హాయ్ అండి, welcome to Devichi channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఎగ్ మసాలా. ఈ ఎగ్ మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీనికి కావలసినవి చూసేద్దాం. నాలుగు ఎగ్స్, ఐదు టమాటాలు, రెండు ఆనియన్స్, ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, ఆవాలు, పోపు దినుసులకి జీలకర్ర. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చిని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత పోపు దినుసులు కూడా వేసి వేపించేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు. అలాగే మనము టమాటాలని, ఆనియన్స్ని ముందుగా శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇవి పచ్చిమిర్చి, పోపు దినుసులు ఇవన్నీ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇలా కలుపుతూ వేపించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం పేస్టు వేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ అంతా ఆనియన్స్లో కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు మనము ఇంకా బాగా కలుపుకుంటూ ఆయిల్ అనేది పైకి తేలేటంత వరకు ఆనియన్స్ని బాగా వేపించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనము ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకోవాలి. ఈ కర్రీకి టమాటాలు బాగా పండిన టమాటాలు వేయడం వల్ల ఈ కర్రీకి టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. అంతేకాదు, ఈ కర్రీ ఒక్కసారి చేశారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాదు, ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఎగ్స్ తోటి ఆమ్లెటు, గుడ్డు కర్రీ చేయడమే కాదు, ఇలా వెరైటీగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఆనియన్స్ వేగిపోయినాయి కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి ఇలా వేపించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మధ్య మధ్యలో టమాటా ముక్కల్ని ఒత్తి మెదుపుకోవాలి. ఇలా మెదపడం వల్ల తొందరగా టమాటా ముక్క అనేది మగ్గుతుంది. చూడండి, ఇప్పుడు మనము మీరు తినే దాన్ని పెట్టి కారము కారము ఉప్పు, సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారము, ఒక స్పూను సాల్టు, చిటికెడు పసుపు, అలాగే గరం మసాలా ఒక చిన్న స్పూన్ తోటి గరం మసాలా వేసుకున్నా. ఈ ఎగ్ కర్రీ నీసు వాసన ఉండకుండా ఉండాలంటే గరం మసాలా వేసుకోవాలి. చూడండి, ఇలా టమాటాలని ఇలాగా గరిటెతోటి మెదుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల తొందరగా టమాటా అనేది మగ్గుతుంది. దీంట్లోకి వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం గుడ్డుని ఇందులో వేస్తాం కదా, ఆ గుడ్డు ఉడకాలి కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పోసుకోవాలి.
ఉన్న తర్వాత మనము వాటర్ మసిలిన తర్వాతే గుడ్డు అనేది మనము వేయాలి. చూడండి, ఇలా ఈ గ్రేవీ అనేది ఇలాగా మరుగుతుంది కదా, ఈ మరుగుతున్న గ్రేవీలోకి మన గుడ్డుని పగలగొట్టి ఇలా జారవిడవాలి. చూడండి, ఇలా ఇలా గుడ్ల మొత్తం గుడ్లని అన్నిటిని ఇలా పగలగొట్టి ఒకటొకటిగా ఒక్కొక్క దగ్గర దగ్గరగా కాకుండా దూరం దూరంగా వేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా వేయడం వల్ల మనకి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. అలా అంతేకాదు, మనము ఇలా వేసిన వెంటనే గరిటెతోటి కలపకూడదు. ఒక టూ మినిట్స్ అలా కదపకుండా ఉడకనివ్వాలి. తర్వాత మనము మెల్లిగా గరిటెతోటి ఇలా చూడండి, అది కదలకుండా మనము ఇలా అడుగు పడుతుంది కదా, అలా అడుగు కన్ మాడిపోకుండా ఉండాలంటే ఒక రెండు నిమిషాల తర్వాత మనము ఇలా కలపాలి. తర్వాత సాల్ట్ కారం సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇంకా ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి, ఇంకా తక్కువ తినే వాళ్ళైతే తక్కువ. ఇలా ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు ఉప్పు కారాలు అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్క ఒక్కసారి ఇలా కలుపుకుంటూ కర్రీ అనేది దగ్గరికంట అయ్యేంత వరకు ఇలా ఉడకనివ్వాలి. మనము పప్పు కదిపినట్టు ఎక్కువ కదిపేమనుకోండి, ఇవి చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటాయి. మీకు గ్రేవీ కావాలనుకుంటే ఇలా గ్రేవీతో దింపుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే ఒకసారి ట్రై చేయండి.